హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi_vlogs. ఇవాళైతే మెంతులతో పప్పు చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడైతే ఒక కప్పు నేను కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాలు, 10-15 వెల్లుల్లి. వీటిని ఒక్క నిమిషం వేయించుకుందాము. ఇలా దోరగా వేగే వరకు వేయించుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పును ఇందులో వేసుకుందాము. కందిపప్పును కూడా ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ వేయించుకుందాము. 10-15 దాకా మిర్చి తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఇప్పుడు పసుపు వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసాను ఇక్కడ. కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకొని కలుపుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. ఈ పప్పుకి 2.5 కప్పు నీళ్ళు పోసాను నేను. ఇప్పుడు చింతపండు వేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని పప్పు ఉడికించుకుందాము. నేనైతే 6 కానీ 7 కానీ విజిల్స్ పెడతాను ఇక్కడ. మీ కుక్కర్ని బట్టి మీరు పెట్టుకోండి. నాకు ఇక్కడ 7 విజిల్స్ వచ్చాయి. 7 విజిల్స్ తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి. పప్పు అంతా మెత్తగా ఉడికిపోయింది కదా, చూసారు కదండి. ఇప్పుడు కరెక్ట్గా ఉడికిపోయింది. ఎక్స్ట్రా వాటర్ అని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలాగంతా వంపేసుకున్న తర్వాత ఈ పప్పులోకి తగినంత ఉప్పు వేసుకొని పప్పునంతా ఇలా వెనుపుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ వెనుపుకుంటే మెత్తగా అయిపోతుంది. పప్పులోని రసాన్ని అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. అంతా వెనిగిపోయిందండి, పప్పు అంతా మెత్తగా అయిపోయింది కదా. దీన్ని పోపు పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పెసరపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి 2, వెల్లుల్లి రెబ్బలు 10 తీసుకున్నాను ఇక్కడ, అవి కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించుకుందాము.
ఇక్కడ పోపు అంతా వేగిపోయింది.
ఇదంతా వేగిన తర్వాత పప్పును వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మూత తీసి పప్పునంతటిని ఇంకొకసారి కలుపుకుందాము. ఇంతేనండి, మెంతుల పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి.